హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేము వేసవికాల పంట కోసమని వడ్లు మొలకలు వచ్చిన తర్వాత పొలంలోకి చల్లుతున్నాం ఫ్రెండ్స్. ఇవిగోండి చూడండి, ఇవే వడ్లు మొలకలు వచ్చినాయి చిన్న చిన్నగా. ముందుగా దున్నేసి చక్కగా వడ్లు మొలకలు వచ్చిన తర్వాత చల్లుతున్నారు మా బ్రదర్ అండ్ మా నాన్న. ఒక ఎకరం వరకు వేస్తున్నాం ఫ్రెండ్స్ వేసవికాలం పంట. అది చెరువులో నీళ్ళు కొన్నే ఉన్నాయి కాబట్టి ఇంట్లో బోరు వాటర్తోనే పండించాలన్నమాట. ముందుగా అయితే మా బ్రదర్ మెత్తగా ఇట్లా ప్లవ్ వేపించి అండ్ దమ్ము చేసి అట్లా ఉంచారనమాట. ఉంచిన తర్వాత మొలకలు వచ్చాక ఇట్లా చల్లుతున్నారు. మనం వడ్లు చల్లేటప్పుడు నీళ్లు లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. అలా అయితేనే మంచిగా ఎదుగుతుందన్నమాట. లేకపోతే వాటర్ ఉన్నట్లయితే మొక్కలు కుళ్ళిపోతాయి అన్నమాట. మనం నీళ్లు లేకుండా చూసుకోవాలి. ఇక్కడ కొంచెం నీళ్లు ఉన్నాయి, అవి తీసేయాలన్నమాట. నీళ్లు లేకుండా మొలకలు చల్లిన తర్వాత కూడాను. మీకు దగ్గర నుండి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. అదిగోండి చల్లిన మొలకలు ఇలా ఉన్నాయన్నమాట. ఒక 3-4 డేస్లో మంచిగా మనకి కనిపిస్తుంది మొక్క. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.